మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV Warangal. ఇప్పుడు మనం హన్మకొండలోని సుబేదారి పోలీస్ స్టేషన్ ఉందా. దాదాపు తెల్లవారుజాము నుంచి ఇక్కడ ఎక్కడైతే హుజురాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డిని శంషాబాద్ విమానాశ్రయంలో అరెస్ట్ చేసిన పోలీసుల అనంతరం ఎవరైతే కట్టా మనోజ్ రెడ్డి గ్రానైట్స్కు సంబంధించిన వ్యాపారి ఫిర్యాదు చేయడంతో ఇది చాలా రోజుల నుంచి ఈ ఎపిసోడ్ నడుస్తుంది. హైకోర్టు అప్పటికైనా క్యాష్ పిటిషన్ సంబంధించి హైకోర్టు కొద్ది రోజుల వరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అని ఆదేశాలు ఇచ్చారు. ఆ తర్వాత నిన్న పిటిషన్ ఏదైతే డిస్మిస్ అయిందో దానికి సంబంధించి వెంటనే ప్రభుత్వ యంత్రాంగం అంటే పోలీస్ అధికారులు, పోలీసులు అలర్ట్ అయ్యారు. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి విమానాశ్రయం ద్వారా అంటే వేరే ప్రాంతానికి దుబాయ్కి వెళ్తుండగా కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి సుబేదార్ ఎవరైతే కట్టా మనోజ్ రెడ్డి ఫిర్యాదు చేశారో సుబేదారి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. తెల్లవారుజాము నుండి ఇక్కడ కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు కావచ్చు చాలా వరకు కౌశిక్ రెడ్డిని పరామర్శిస్తున్నారు. ఇంతవరకు కూడా ఇంకా బెయిల్ పిటిషన్కి సంబంధించింది ఎలాంటి చర్య కూడా తీసుకోలేదు. దీనికి సంబంధించి ఆయన మీద 2-3 సెక్షన్లకు సంబంధించి కఠినమైన సెక్షన్లు ఇచ్చారు. దానికి సంబంధించి బెయిల్ ఖచ్చితంగా రాదు, నాన్ బెయిలబుల్ కేసులే దాఖలు చేస్తారని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు, రాష్ట్ర ప్రభుత్వ మాజీ చీఫ్ విప్, స్థానిక మాజీ శాసనసభ్యులు దాస్యం వినయ్ భాస్కర్, తర్వాత వారి యొక్క లీగల్ టీం అంతా కూడా ముద్దసాని సహోదరుడి కావచ్చు, వద్దిరాజు గణేష్, ఇతర నాయకులంతా కూడా వచ్చేసారు. పెద్ద ఎత్తున హుజురాబాద్ నుండి వారి కార్యకర్తలు, తర్వాత కౌశిక్ రెడ్డి సతీమణి, కౌశిక్ రెడ్డి కుటుంబ సభ్యులంతా కూడా ఈ ప్రాంతానికి రావడం జరిగింది. కౌశిక్ రెడ్డి ఇప్పటికి సుబేదారి పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, మనకు తెలుసు. దాదాపు తెల్లవారుజాము నుండి ఇక్కడ అంతా కూడా పోలీసులు, మీడియా హడావిడి, వీటితో పాటు హుజురాబాద్ నుంచి వచ్చిన కార్యకర్తలు, స్థానిక బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున మోహరించారు. వారందరినీ కూడా ఎక్కడ కూడా police station, Subedari police station పరిసర ప్రాంతాలకు పోకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు పోలీసులు. బందోబస్తు తీవ్రంగా చేపట్టారు. కౌశిక్ రెడ్డికి సంబంధించి ఎవరైతే న్యాయమూర్తి అందుబాటులో లేకపోవడంతో రైల్వే కోర్టును కానీ ఇతర కోర్టును కూడా ఆమె న్యాయమూర్తి చూసుకుండడంతో ఇవాళ శనివారం రైల్వే కోర్టులో హాజరుపరుచున్నారు. దీనికి సంబంధించి తెల్లవారు ఆదివారం కాబట్టి ఆయన బెయిల్ పిటిషన్ టేబుల్ మీదకి వచ్చే అవకాశం లేదు. దీన్ని బట్టి అది నాన్ బెయిలబుల్ కేసులు, మరొక వైపు బెయిల్ వచ్చే అవకాశం లేదని చెప్తున్నారు. ఇక అటు బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ కార్యకర్తలు మాత్రం ఇది ఉద్దేశపూర్వకంగా చేపట్టిన చర్య, కావాలనే ఈ కేసులు బనాయించారు. పాడి కౌశిక్ రెడ్డి ఎవరిని బెదిరించలేదు, ఎవరిని దుష్ఫలాడలేదు. దీనికి సంబంధించి కోర్టులో పిటిషన్ కూడా కేవలం డిస్మిస్ అయినందువల్ల మాత్రమే ఈ చర్య తీసుకుంటున్నారని బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి సంఘీభావం తెలపడానికి దాస్యం వినయభాస్కర్, ఎర్రబెల్లి దయాకర్రావు, ఇతర కార్యకర్తలను కూడా పెద్ద ఎత్తున సుబేదారి పోలీస్ స్టేషన్కు తరలివచ్చారు. ఇది మధ్యాహ్నం వరకు జరుగుతున్న ఎపిసోడ్. ఎట్టకేలకు మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని వైద్య పరీక్షల నిమిత్తం ఎంజీఎంకు తరలించారు. వైద్య పరీక్షల అనంతరం మళ్ళీ ఆయనను ఎప్పుడైతే రైల్వే కోర్టులో ఉన్న న్యాయమూర్తి సెషన్స్ కోర్టుకు వస్తారో ఆమె ముందు హాజరుపరిచే అవకాశం ఉంది. దీనికంటే ముందు ఎప్పుడైతే కౌశిక్ రెడ్డిని పోలీస్ స్టేషన్ నుంచి తరలించే ప్రయత్నంలో అంతకుముందే బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ దిష్టి బొమ్మలను దహనం చేసే ప్రయత్నించారు. దీన్ని పోలీసులు తీవ్రంగా అడ్డుకున్నారు. ఎవరైతే దహనం చేయడానికి ప్రయత్నించారో వారిని అరెస్ట్ చేసి పోలీస్ వ్యాన్లో స్టేషన్కి తరలించారు. అదే తర్వాత ఆ తర్వాత కూడా కొద్దిసేపు అయిన తర్వాత దాస్యం వినయ్ భాస్కర్తో పాటు లీగల్ టీము, ఇతర బీఆర్ఎస్ నాయకులంతా కూడా కౌశిక్ రెడ్డిని తరలిస్తున్నప్పుడు అక్కడ నిలబడే ప్రయత్నం చేస్తారు. దీంతో జై తెలంగాణ నినాదాలు చేసిన జోరిక రమేష్ అనే సీనియర్ నాయకుడిని కూడా పోలీసులు పెద్ద ఎత్తున ఆపే ప్రయత్నం చేస్తారు. ఆయన మీదకి దాడికి పాల్పడ్డాడని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. స్థానిక ఎస్ఐ సుమన్ దీనికి కారకుడని చెప్పి వాళ్ళు పెద్ద ఎత్తున విమర్శించారు. తర్వాత ఎట్టకేలకు 2.5 గంటల ప్రాంతంలో మాత్రం పాడి కౌశిక్ రెడ్డిని వైద్య పరీక్షల నిమిత్తం ఎంజీఎంకి తరలించారు. ఆ తర్వాత న్యాయమూర్తి దగ్గరికి బెయిల్ పిటిషన్ వచ్చే అవకాశం ఉంది. దాన్ని బట్టి తర్వాత పరిణామాలు ఉండే అవకాశం ఉంది.
ఇది ఫస్ట్ టైం కాదు. ఆయనే అసెంబ్లీలో కానీ బయట కానీ కాంగ్రెస్ పార్టీ చేసే తప్పులన్నీ ఎత్తు చూపెడుతున్నాడు. ఆయన ఇబ్బంది పెట్టాలని చాలా కేసెస్ పెట్టారు. హైదరాబాద్లో కూడా కొన్ని కేసులు పెట్టారు. ఇక్కడ కూడా కమలాపూర్ కాన్స్టిట్యున్సీలో చాలా కేసులు కూడా పెట్టారు. ఇది కేసులు గతంలో ఏప్రిల్నే పెట్టారు. అనుకున్న సాక్ష్యాలు లేవనే ధోరణి మీద దాన్ని పక్క పెట్టారు. ఈ మధ్యలో కేసు పెట్టిన ఆయనే మన వరంగల్ జిల్లా వాసి ఆయనే. నేను అనొద్దు కానీ ఆయన మీద చీటింగ్ కేసులు, తప్పుడు కేసులు వందల కేసులు ఉన్నాయి. ల్యాండ్ మాఫియా కానీ అబద్ధాలాడి కానీ ఎన్నో కేసెస్ ఉన్నాయి. ఆయన కూడా ఒకరితో అన్నాడు, కాంగ్రెస్ వాళ్ళు నన్ను విపరీతమైన పోర్ట్ చేస్తున్నారు, టార్చర్ చేస్తున్నారు, నీ బిజినెస్ని ఆపుతాం, బెదిరిస్తున్నారు, నేను తప్పని పరిస్థితుల్లో కేసు పెట్టవలసిందే, కేసు పెడతా అని ఆయన ద్వారా కేసు పెట్టించి, ఇది బెయిలబుల్ సెక్షనే అయినా కావాలని రేవంత్ రెడ్డి దగ్గర నుంచి పై లెవెల్లో పోర్ట్ చేసి ఈ కేసు పెట్టి కౌశిక్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒకటే అంటున్నా, ఇప్పటికీ కాళేశ్వరం మీద విచారణ పేరు మీద హరీష్ రావు గారు పిలిచారు, కేసీఆర్ గారు పిలిచారు, అదే తిరిగా కేటీఆర్ గారిని వేరే దాంట్లో వాళ్ళని పిలిచారు. ఇట్లా ఎవరైతే గట్టిగా మాట్లాడతారో ఏదో రూపంగా కేసు పెట్టి ఇబ్బంది పెట్టాలని, ఫోన్ ట్యాపింగ్ లోపల కొంతమందిని ఇరికియాలని ప్రయత్నం చేస్తున్నారు. దేనికైనా ఎదుర్కొన్నందుకు సిద్ధంగా ఉన్నాం. ఇది ప్రజల కోసం చేసిన పనులు, ఏదో అవినీతి చేసిన పనులు కావు. ఏదో రేవంత్ రెడ్డి తిరిగా దొంగ నోట్లు తిరగను, అబద్ధాలాడి బ్లాక్మెయిల్ చేసి బతికే తత్వం టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు లేదు. దయచేసి ఇప్పటికైనా నీ సంస్కృతిని మార్చుకో రేవంత్ రెడ్డి. నీ గుణం ఎరికే, నీ క్యారెక్టర్ ఎరికే, నువ్వు ఏమేమి అవినీతి చేసేది కూడా దేశాల మీద అందరికీ తెలిసిపోయింది. రాష్ట్రం మొత్తం దివాలు తీసింది. ఇవాళ ఎక్కడికి పోయినా రేవంత్ రెడ్డిని తిట్టనో లేరు. ప్రతి దాంట్లో కరప్షన్, రాష్ట్రం మొత్తం దివాలు తీసింది. దమ్ముంటే స్థానిక ఎన్నికలు ఎందుకు పెడతలేవు?
స్థానిక ఎన్నికలు పెట్టక మన రాష్ట్రానికి వచ్చే డబ్బులు కూడా పోయినాయి. గ్రామాలన్నీ కుప్పకూలిపోతాయి. ఇవాళ కొంతమంది మంత్రులు మారుతున్నారు. ఏ రైతు బంధు టకా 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 కొట్టేసాం, సంవత్సరం ఎగ్గొట్టినవే, సిగ్గు అనిపిస్తలేదా? ఆయనే ప్రతి సంవత్సరం 6 నెలలకు ఒకసారి టైం కేసేది. ఇవాళ సంవత్సరం ఎగ్గొట్టి ఆడ రుణమాఫీ సరిగ్గా కాలే, రైతు బంధు సరిగ్గా గతంలో ఎవరికి పడలేదు. అన్నీ మోసం చేస్తున్నాం. రైతుల దగ్గర కూడా మోసం చేస్తున్నాం. ఏదో రైతు బంధు కూడా వేసినట్టు వేసి లోకల్ బాడీ ఎన్నికలకు పోదామని అనుకుంటున్నాం. ఈ లోకల్ బాడీ ఎన్నికలలో ఎవరైతే గట్టి లీడర్లు ఉన్నారో వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి లోపల పడేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ఎదురు తిరుగుతారు. రేవంత్ రెడ్డి పరిపాలన అట్టర్లీ ఫ్లాప్ అయింది. ఇదే కాదు, ఇలా కాంగ్రెస్ పార్టీని నీకు సిగ్గు అనిపిస్తలేదా? రాహుల్ గాంధీ గారు నీకు 1 ఇయర్ నుంచి టైం ఇవ్వలే, నువ్వు ఫెయిల్ అయినావని మీ హైకమాండే చెప్తున్నది. మంత్రులు నీ కంట్రోల్ లేరు, ఎమ్మెల్యేలు నీ కంట్రోల్ లేరు, పార్టీ కంట్రోల్ లేరు. ఎవ్వరు పడితే వాళ్ళు విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు. ఇంత ఇంత దరిద్రమైన పరిపాలన నేను 40 ఏళ్ళ రాజకీయాలలో ఎప్పుడు కూడా చూడలే. ఘోరంగా ఫెయిల్ అయినా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోమంటున్నా. దయచేసి ఈ అక్రమ కేసులు పెట్టుడో, తప్పుడు కేసులు పెట్టుడో, అబద్ధాలు ఆడుడో, మోసాలు చేసుడో ప్రజలు ఇంకా నమ్మించే ప్రయత్నం చేయకు. ఇప్పటికైనా మంచి పరిపాలన దీక్ష పోవాలనేది విజ్ఞప్తి చేస్తున్నా. తప్పుడు కేసులన్నీ కూడా విత్డ్రా చేసుకోవాలి. Kaushik Reddy గారికి ఎంబడే విడుదల చేయాలనేది నేను డిమాండ్ చేస్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం మాజీ చీఫ్ విప్, మాజీ శాసనసభ్యులు దాస్యం వినయభాస్కర్ మనతో ఉన్నారు. ఇప్పటికి ఉదయం నుంచి కూడా దాదాపు పాడి కౌశిక్ రెడ్డిని సంఘీభావం తెలుపుతూ ఈ కేసులకు సంబంధించి కూడా ఇప్పటికే సిపిని కలిసి వచ్చారు. వారిని కలిసినప్పుడు ఏమన్నారు, తర్వాత ఈ సెక్షన్లకు సంబంధించిన ప్రస్తుత పరిస్థితి ఏమిటి, బీఆర్ఎస్ నాయకుల మీద పెట్టిన కేసుల గురించి ఏం మాట్లాడతారు, ఒకసారి వినయభాస్కర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
ఇప్పుడు Kaushik Reddy గారి పైన అక్రమ కేసులు పెట్టడం ఇది కాంగ్రెస్ పాలనలో ఇది మొదటిసారి కాదు, ఆఖరిది కూడా కాదని మేము భావిస్తున్నాం. మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా కనుక చూసినట్టయితే తెలంగాణను సాధించినటువంటి గొప్ప మహనీయులు కేసీఆర్ గారి పైనే కాళేశ్వరం కూలిందనో, కాళేశ్వరం కుంగిందనో, అక్కడ ఏదో ఇదైందని, గండిపడ్డదని రకరకాలుగా చేసి మరి అవినీతి ఆరోపణలు చేసి ఈరోజు ఆయన మీదనే అంత గొప్ప వ్యక్తి ముందే మరి కమిషన్ ముందు హాజరు కావాలని చెప్పిండ్రు. సో మాకు న్యాయ వ్యవస్థ మీద వీరు ఏర్పాటు చేసిన కమిషన్ల మీద నమ్మకం ఉంది కాబట్టి, గౌరవం ఉంది కాబట్టి వాళ్ళు పిలిచినప్పుడు మేము పోతున్నాం. నేను అనేది ఏంటంటే ఆయన ఒక ప్రజాప్రతినిధి, ప్రజల నుంచి ఎన్నుకుంటున్నటువంటి వ్యక్తి, ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాము. మరి ఒక ఫోన్ చేస్తే వారు వచ్చే వ్యక్తి, కానీ అటువంటిది ఒక డ్రామా క్రియేట్ చేసి ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయాలని. ఎందుకు ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేస్తున్నా అంటే గత సంవత్సరం నుంచి వీళ్ళు ఇచ్చినట్టు హామీలు ఏమైనాయని చెప్పి ప్రజలకు ఓపిక నశించి ఎక్కడ పడితే అక్కడ కాంగ్రెస్ నాయకులు కానీ, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ, కాంగ్రెస్ మంత్రులు కానీ, కాంగ్రెస్ ఎంపీలు కానీ, కాంగ్రెస్ ఎమ్మెల్సీలు ఎక్కడ కనబడ్డా కూడా ప్రజలందరూ తిరగబడి అడుగుతున్నారు. అరే మా చెక్కులు ఇచ్చిండ్రు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఏమైందని మహిళలు అడుగుతుండ్రు, విద్యార్థులు మా స్కూటీలు ఏమైంది అంటున్నారు, మరి మా ఇందిరమ్మ ఇండ్లు ఏమైనాయి అంటున్నారు. రకరకాలుగా ప్రజలందరూ కూడా మీరు ఇచ్చిన హామీలు నిలదీస్తుండ్రు, అడుగుతుండ్రు. కాబట్టి ప్రజల దృష్టిని మళ్లించేదానికి బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల ఆత్మస్థైర్యం దెబ్బతీయాలని చూస్తున్నారు.
అంటే వినయ్ భాస్కర్ గారు,
ముమ్మాటికి ఇది జరగని పని. మేము ప్రజల పక్షాన ఉంటాం, ప్రతిపక్ష పార్టీ పాత్ర పోషిస్తాం.
ఈ విషయంలో అధికార పార్టీ మొత్తం కూడా ఏమన్నా వాళ్ళే ఒత్తిడి ఉందా పూర్తి స్థాయి?
ఖచ్చితంగా 100కి 100%.
ఎందుకంటే ఆయన బెదిరించారనేది స్పష్టంగా వాళ్ళు కట్టా మనోజ్
ఎవరు బెదిరించిండ్రని బెదిరిస్తే ఏమైనా ఆడియో ఉందా, రికార్డు ఉందా, ఏమైనా వాళ్ళ ఇంటికి పోయి బెదిరించిండా? ఇవన్నీ తప్పుడు కేసులు అండి. ఈరోజు చాలా భయంకరమైనటువంటి ప్రతీకార చర్యలకు కాంగ్రెస్ పార్టీ ఉన్నది.
ఎట్లా ఎదుర్కోబోతున్నారు రాబోయే కాలంలో?
ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా న్యాయ పోరాటం మేము చేస్తాం. ఈరోజు ఈ అక్రమ కేసులు పెట్టారు, మా లీగల్ సెల్ మా అడ్వకేట్స్ అందరూ కూడా పోయినరు, కలిసినాము, సిపి గారిని కూడా కలిసినాము. ఉదయం నుంచి ఎస్ఐ అంటే సిఏ అంటారు, సిఏ అంటే ఏసీపీ అంటారు, ఏసీపీ అంటే డీసీపీ అంటే డీసీపీ అంటే సిపి అంటారు. మరి సిపి గారు కూడా కాకుండా మా డీజీపీ గారిని కూడా కలుస్తాం. ఏం చేయాలి? ఖచ్చితంగా మేము న్యాయ పోరాటం చేస్తాం.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరెస్ట్కి సంబంధించి ఇప్పటికే సీనియర్ న్యాయవాదులు ముద్దసాని సహోదర్ రెడ్డి, వద్దిరాజు గణేష్ గారు మనకు సుబేదారి పోలీస్ స్టేషన్ ముందున్నారు. ఈ కేసుల తీవ్రత కావచ్చు లేదా సెక్షన్లకు సంబంధించి వారిని అడిగి తెలుసుకుందాం. సహోదర్ రెడ్డి గారు చెప్పండి, ఈ కేసుల తీవ్రత ఎలా ఉంది?
It is only political motivated case, number 1. Number 2, 304, 308 sub clause 4 అది 7 years కాబట్టి దాన్ని ఆల్టరేషన్ చేసి 304 సబ్ క్లాస్ 5 పెట్టి 308 సబ్ క్లాస్ 5 పెట్టి ఉద్దేశపూర్వకంగా శుక్రవారం తెల్లారట్లా అంటే శనివారం తెల్లారట్లా అరెస్ట్ చేసుకొచ్చి 1 o'clock arrest చేసి శనివారం ఆదివారం జైల్లో ఉంచాలనే ఉద్దేశంగా కుట్రపూరితంగా ఈ కేసు పెట్టడం జరిగింది. అసలు ఆ సెక్షన్స్ ఏమిటో అవి వర్తించాయి. ఎట్లుందంటే మనిషి తాగకుండా 302 పెట్టినట్టు ఈ కేసు. కాబట్టి ఈ అసలు ఎక్స్ట్రాక్షన్ జరగలేదు, జరగకుండా కేసు పెట్టేళ్ళు. ఇది కోర్టులో తర్వాత చెల్లదు. కానీ ఈ 2 రోజులు తిప్పలు పెట్టాలనే ఉద్దేశంగా, జైలు పంపాలనే ఉద్దేశంగా కుట్రపూరితంగా ఇది ప్రభుత్వం ప్రతిపక్షాల మీద చేసిన కుట్ర.
అంటే గత కొద్ది రోజులుగా జరుగుతున్నది పాడి కౌశిక్ రెడ్డి, కట్టా మనోజ్ రెడ్డికి సంబంధించిన వివాదం కూడా, ఈ బెదిరించిన కేసు అని కూడా కొద్ది రోజుల నుంచి కూడా దీని సంగతి తెలుస్తుంది. మీరు ఎట్లా రియాక్ట్?
బెదిరిస్తే ఈ కేసు ఈ సెక్షన్స్ వర్తించాయి. బెదిరిస్తున్నంత మాత్రాన ఈ సెక్షన్ క్రిమినల్ ఇంటిమిడేషన్ అయితే తప్ప ఈ కేసు వర్తించదు.
సార్, ఈ విషయంలో లీగల్ టీం కావచ్చు లేకపోతే సిపి గారిని కలిసారు, ఏమన్నారు?
సిపి గారిని ఈరోజు కౌశిక్ రెడ్డి గారి అరెస్ట్ సందర్భంలో ఉదయం మేము పోలీస్ స్టేషన్కి వచ్చేసి పోలీసు వారిని అడగడం జరిగింది. వాస్తవంగా ఎఫ్ఐఆర్ కాపీ తీసి చూస్తే ఎఫ్ఐఆర్లో 308 సబ్ క్లాస్ 4 కిందనే కేసు రిజిస్టర్ అయి ఉంది. 304 sub clause 308 sub clause 4 ఏంటంటే 7 years లోపడే ఉంటే పనిష్మెంట్ ఉంటే 41 CrPC కింద పోలీసులే బెయిల్ ఇచ్చి రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. అందులో దాన్ని కప్పిపుచ్చడానికి గవర్నమెంట్ ఒత్తిడితోని ఈ రోజున పోలీసు వాళ్ళు చెప్పిన మాటలు విని పోలీసు వాళ్ళు చట్టాన్ని చేతిలోకి తీసుకొని 308 సబ్ క్లాస్ 4ను 308 సబ్ క్లాస్ 5 కింద మార్చి ఏంటంటే 5 కింద సబ్ క్లాస్ 5 కింద పెడితే ఏంటంటే అది 10 years శిక్ష. 10 years శిక్ష కనుక ఉండి ఉంటే పోలీసు వాళ్ళకి అధికారం లేదు రిలీజ్ చేయడానికి కానీ బెయిల్ చేయడానికి కానీ, తప్పకుండా జైలుకు పోవాలి. అది శనివారం అనేది చూసి శనివారం ఆదివారం 2 రోజులు జైల్లో ఉండాలి, ఉండాలి అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఒత్తిడికి లోనైపోయి వాళ్ళు పోలీసు వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. చట్టరీత్యా ఇది తప్పు. రేపు అందరూ కూడా కాంటెంప్ట్ ప్రొసీడింగ్స్ ఇష్యూ అయితే హైకోర్టులో, ఎందుకంటే స్క్వాష్ ప్రొసీడింగ్స్ హైకోర్టులో గత 1.5 మంత్ నుంచి not to arrest అన్న పిటిషన్ పెండింగ్ ఉండే కోర్టులో. ఆ పిటిషన్ ఏమైతే అయిందో మొన్న 10వ తారీఖు రోజున స్క్వాష్ పిటిషన్లో not to arrest అని డిస్మిస్ అయిపోయింది. ఆ పిటిషన్ డిస్మిస్ అన్న ఇమీడియట్గా ఎప్పటిదో పాత తీసుకొచ్చి ఎక్స్టార్షన్ అంటే ఆ ఎక్స్టార్షన్లో డిస్మిస్ అయింది అరెస్ట్ చేయొచ్చు అని. ఆ ఎక్స్టార్షన్ మీనింగ్ ఏంటంటే ఎవరిన భయభ్రాంతులకు గురి చేసి కన్ఫైన్ చేసి రూమ్లో పెట్టి అతన్ని చంపుతా అని చెప్పి బెదిరించి చేస్తే డబ్బులు ఎక్స్చేంజ్ అయితేనే ఎక్స్టార్షన్. ఇక్కడ డబ్బులు ముచ్చట్లేదు, డబ్బులు చేతులు మారలేదు. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని చేస్తే లీగల్లీ 308 సబ్ క్లాస్ 5 అనేది ఏ విధంగా కూడా దీనికి అట్రాక్ట్ కాదు. కాబట్టి ఇది గవర్నమెంట్ చేసే పొలిటికల్ గేమే తప్పితే ఇందులో ఏ విధంగా లేదు. మేము తప్పకుండా లీగల్లీ మేము యాక్షన్ తీసుకుంటాం. ఏ రేజ్కైనా
సెక్షన్లు సరే, ఇప్పుడు మీరు ఎట్లా ప్రొసీడ్ అవుతున్నారు? సిపి గారిని కలిసారు ఇక్కడ.
మేము ఈరోజు సిపి గారిని కలిసామండి. మేము పోయి సిపి గారిని కలిసాం. సిపి గారికి ఉన్న వాస్తవాలు ఇవన్నీ కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేసినాం. సార్ లీగల్ పొజిషన్ ఇది, మేము లీగల్ టీం హైదరాబాద్ నుంచి వచ్చారు, మేము వచ్చినాము. లీగల్లీ అసలు లేదు. మీరు ఇవాళ వీళ్ళందరూ పోలీసు వాళ్ళు ఏంటంటే ఇప్పుడు రిమాండ్ సీడీ రిమాండ్ చేస్తూ సెక్షన్ ఆల్టర్ చేసి చేసే ప్రయత్నం చేస్తున్నారు. అది అట్రాక్ట్ కాదు. కాబట్టి మీరు దయచేసి మా రిక్వెస్ట్ మన్నించి అనవసరంగా ఇది పొలిటికల్ వాళ్ళ ప్రెషర్స్కి మీరు లోనై ఇది సెక్షన్లు మార్చి ఈ విధంగా చేయకండి, మీరు మాకు సహకరించాలి అని చెప్పి మేము సిపి గారు చెప్పడం జరిగింది. వారు కూడా ఏమన్నారంటే మేము తప్పకుండా అండి, మేము అందరం మా ఒక లీగల్ టీం ఉంది, వారిని అడిగి మాట్లాడి దాని సలహా తీసుకుని దాని ప్రకారం మేము ప్రొసీడ్ అవుతామని చెప్పారు. ఒక గంట గంటన్నర టైం అడిగారు. దానికోసం మేము అందరం వెయిట్ చేస్తున్నాం.